మన నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్ వస్తేనే బాగుంటుంది సార్.
ఎందుకనమ్మా?
జగన్ అన్ని అందరికి పేదలకు అందరికి డబ్బులు ఇవ్వడం, పథకాలు ఇవ్వడం అలా జరుగుతున్నాయి కదా, అవి ఆదుకుంటున్నాడు.
ఉం.
అందరు కలిసి ఆయనకే వేయాలని నేను కోరుకుంటున్నా.
పథకాలన్నీ అందినాయి మీకు?
ఆ, అందినాయి సార్. ఏమంటే ఇంకా నా కొడుకు జాబ్ ఉంది కాబట్టి మాకేం అందలే. నా కొడుకు జాబ్ ఇచ్చినాడు, మాకు సంతోషం.
ఉం. మరి జగన్ అంటున్నా, చంద్రబాబు అన్నాడు గెలిపిండి ఇంకా మంచి చేస్తాను కదా పథకాలు.
ఆ- ఆయన చేసే మంచి ఈయనంగా బాగా చేస్తాడేమో వచ్చి.
ఉం. బాగానే.
ఏ ఆయన కూడా చేయొచ్చు, ఆయన కాడికి ఈయన మంగా బాగా చేస్తాడు కదా జగన్ కూడా.
ఉం. ఉం. ఉం.
ఇప్పుడు జగన్ వచ్చినాకనే పథకాలు అందరికీ అబ్బినాయి.
ఉం.
అలాగనే జగన్ చేస్తాడు, చంద్రబాబు నాయుడు కంటే ఈయనంగా బాగా చేస్తాడు అని అనుకుంటున్నాం.
ఉం. మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి జగన్ ఓడిస్తా ఉన్నారు ఈ వ్యాపారం.
ఓ- ఏం ఓడిపోడు, జగన్ వచ్చాడనే మా నమ్మకం.
జగన్ వస్తున్నా నమ్మకం.
ఆ, ఆ.
ఎందుకంత నమ్మకం జగన్ మీద మీరు పెట్టుకున్నారు?
ఆ జగన్ పథకాలు ఇచ్చిన వలన, అందరికి అబ్బించిన వలన, అందరికి జాబులు ఇచ్చిన వలన మాకు నమ్మకం.
మీకు నమ్మకం.
ఆ.
మరి చంద్ర పవన్ కళ్యాణ్ మరి వైసీపీలో అధికారం రానియకుండా చేస్తాను, నూట డెబ్బై వస్తాను, మేమే గెలుస్తాం జ- పవన్ కళ్యాణ్ అన్నారు కదా.
వాళ్ళు మచ్చుగా అనుకుంటుంటారు, గెలిచేటప్పుడు తెలుస్తుంది. మాకు జగన్ వచ్చాడని మాకు నమ్మకం.
మీ జగన్ వస్తాడు నమ్మకం మీకు.
ఆ.
ఎప్పుడు మీ ఎమ్మెల్యే గెలుస్తాడా?
ఆ, గెలుస్తాడు మా ఎమ్మెల్యే.
హాయ్.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుండు?
ఖచ్చితంగా సీఎం జగన్ గారు వస్తేనే బావుంటుంది.
ఎందుకని?
ఆయన పథకాలు గాని, ఉద్యోగాలు గాని అన్నీ ఆయననే ఇచ్చిండు.
ఉం, ఉం,
గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడున్న ప్రభుత్వంతోనే కాస్త బెటర్‌గా ఉందని నా ఉద్దేశ్యం.
ఉం, ఉం. అంటే చంద్రబాబు వస్తే ఇంకా ఇంకా మెరుగైన చేస్తాం, మెరుగైన పథకాలు తీసుకొస్తాం, కంపెనీలు వస్తాం, జాబులు తీసుకొస్తాం కదా చంద్రబాబు.
ఆ! ఆయన ఆల్రెడీ ఐదేళ్ళు ఉన్నాడు. ఏం చూయించాడు?
ఉం,
కానీ ఇప్పుడు జగన్ ఉన్న దాంట్లో పో పోలిస్తే గిన జగనే చాలా బెటర్ చంద్రబాబు నాయుడుతో పోలిస్తే.
ఉం. అంటే చంద్రబాబు గారు నా వల్ల హైదరాబాద్ డెవలప్మెంట్ అయింది అన్నారు కదా.
హైదరాబాద్ అనేది ఒకరి వల్ల డెవలప్ అయింది కాదు.
ఉం,
ఒకవేళ హైదరాబాద్ ఆయన వల్ల డెవలప్ అయిందంటే ఆయనున్న ఐదేళ్లలో అమరావతి కూడా డెవలప్ అయ్యుండాలి కదా!
ఉం, ఉం,
హైదరాబాద్ ఒకరి వల్ల డెవలప్ అవ్వలేదు. హైదరాబాద్ ఎంతోమంది కృషి ఉంది. హైదరాబాద్‌లో హైటెక్ సిటీ స్టార్ట్ చేసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. కానీ ఆయనేమంటాడు, నేనే స్టార్ట్ చేసినా అంటాడు.
ఉం,
అది ఒకటిది కాదు. రాజశేఖర రెడ్డి హయాంలో అయింది. ఆయన కాలంలో అయింది. దాని తర్వాత ఇంకా కేటీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు.
ఉం.
ఎంతోమంది కృషి ఉంది. ఇంక దానికి ఐఎన్ మోడల్ దగ్గరకొచ్చేసిన తర్వాత అదంతా నేనే డెవలప్ చేసినా అంటే అది కాదు.
మరి
ఆయన కృషి కూడా ఉంది కాదనం. కానీ నేనొక్కడినే చేసినా అంటే ఇంక అది అవాస్తవం.
మరి జగన్ ఇప్పుడు మన ఐదేళ్లలో మనకి ఏం చేసుకోవచ్చు? మన కంపెనీలు తీసుకురాలేదు, రోడ్లు తీసుకురాలేదు, జాబ్ పాలసీ ఏమి ఇవ్వలేదు.
జా జాబులు ఇవ్వలేదని మీకెట్లా తెలుస్తది? జాబులన్నీ ఇచ్చాడు. గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఒకసారి వచ్చింది. గ్రూప్ టూ ఇప్పుడు వస్తుంది. గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ అన్ని ఇచ్చాడు. సచివాలయం ఇచ్చాడు. వాలంటీర్ ఇచ్చాడు. ఆహ్, మెడికల్ ఫీల్డ్‌లో అన్ని ఫి ఫిలప్ చేశాడు. కాంట్రాక్ట్ గాని, నీకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ గాని, నీకు ఇంజినీరింగ్ సెక్షన్‌లో గాని, ఎక్కడ చూసుకున్నా పోస్టులు ఫిలప్ చేశాడు.
ఉం, ఉం, ఉం.
ఏమంటే అది ఏ కేటగిరీ ఫిలప్ చేస్తే ఆ కేటగిరీ వాళ్ళకి తెలుస్తుంది. మిగతా వాళ్ళకి తెలీదు కదా!
ఎన్ని ఎన్ని ఇస్తున్నా కానీ మరి జగన్ పార్టీ రౌడీ పార్టీ, గుండా పార్టీ అన్నారు కదా.
జగన్ పార్టీ గుండా పార్టీ అంటే గిన అందులో ఉన్న కార్యకర్తలు ఎవరైనా గుండాలు అయ్యుండొచ్చు. ఆయన గుండా అయి ఉండరు కదా! కొంచెం ఉన్న ప్రతి ఎమ్మెల్యే గుండా కాదు కదా!
ఉం, ఉం. మరి పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా.
పవన్ కళ్యాణ్ ఆయన ఆయనకున్న రాజకీయ అనుభవం తక్కువ.
ఉం, ఉం.
ఆయనను జగన్‌తో పోల్చకూడదు.
అంటే పవన్ కళ్యాణ్ మరి నీ స్థాయి అంతా నీ బతికంత జగన్ అన్నాడు కదా పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ జగన్ అన్నాడు. నీ స్థాయి ఎంత? నీ బతుకెంత అని.
ఉం.
అది తప్పుడు వ్యాఖ్యలు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని అలా అనకూడదు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్నాడు ఈసారి వైసీపీ గొడ్డలు ఇప్పకూడదు, రోడ్లు తిప్పకూడదు అదే.
ఆయన మస్తులుగా అంటాడు. కానీ జగన్ అలా అనడు కదా! ముందు పట్టించుకోడు. ఎందుకంటే ఆయనకు తెలుసు వాస్తవం ఏంటనేది. ఒకవేళ కొట్టాలి కొట్టగలిగిన వ్యక్తి అయితే గిన, కొట్టాలి అనుకుంటే గిన ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి కొట్టేవాడు కదా! కానీ ఎందుకు కొట్టట్లేదు? ఆయన ఒక హానరబుల్ హానరబుల్ పొజిషన్‌లో ఉన్నాడు. కాబట్టి అలా చేయడు. అలా చేయకూడదు. వాళ్ళు అలా లేరు. వాళ్ళకి అనుభవం లేదు కాబట్టి అలా మాట్లాడారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. అలా మాట్లాడతాడా? మాట్లాడడు. కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు మాట్లాడతారా? మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళకి రాజకీయ రాజకీయ అనుభవం ఉంది. కాబట్టి మాట్లాడరు. మిగతా వాళ్ళు మాట్లాడతారు అలా.
ఓకే. మళ్ళీ చంద్ర- జగన్ వస్తే బాగున్నట్టు ఇక్కడ.
అవును.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు గెలుస్తారు?
ఇక్కడ ఇక్కడ నాని గారు ఖచ్చితంగా గెలుస్తారు.
గెలుస్తారు.
ఖచ్చితంగా గెలుస్తారు.
ఎవరు?
ఆయన మంచి ఎమ్మెల్యే. హ్మ్. విజేంద్రనాథ్ రెడ్డి, గంగుల విజేంద్రనాథ్ రెడ్డి. ఆయన ముద్దు పేరు నాని అని పిలుస్తారు. ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తారు.
ఇక్కడ మీదేమరు?
ఇది ఇక్కడ ఎర్రగుంట్ల. మేమందరం ఇక్కడే ఉంటాం.
జగన్ పింఛన్ ఇస్తాడు నీకు?
ఇస్తున్నాడు.
ఇంటికి వచ్చేస్తున్నారు, అక్కడికి తెచ్చుకున్నావా?
ఇంటికాడికి వచ్చి
చంద్రబాబు నాయుడు వచ్చాను పింఛన్ నీకు?
అప్పుడు ఇచ్చినాడు.
ఆ పొద్దు ఆడ పోయి ఇంటి ఆడ పోయి వచ్చిన వాళ్ళు పింఛన్ నువ్వు? ఆ పొద్దు అట్లే వచ్చారు పింఛన్ నీకు?
పింఛను రెండు వేలు ఇచ్చినాడు.
ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు ఆ పొద్దు?
అప్పుడులే మేము సాటికాడికి పోయి తెచ్చు.
ఆ. ఆ, అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు ఇంటికాడ తెచ్చిస్తున్నాడు బాగా.
ఇప్పుడే బాగుంది. జగన్ మళ్ళా గెలుస్తాడా?
గెలుచుకోవాలి మళ్ళీ. గెలుస్తాడా అంటే మేము చెప్తే గెలుస్తాడా అది.
ఆ, గెలిపించుకోవాలా? ఆ. మరి జగన్ దా రౌడీ పార్టీ గుండా పార్టీ అంటున్నాడు. జగన్ పార్టీ అంటే రౌడీ పార్టీ అంటగా.
ఏమోనైనా వాళ్ళకి తెలిసిన వాళ్ళకి తెలుసు, మనకేంది.
నీకెట్టుంది రౌడీ పార్టీలా ఉంది పార్టీ?
మాకు బాగానే ఉంది, ఇస్తున్నాడు.
ఆ.
బియ్యం తెచ్చి వేస్తారు, పింఛన్ తెచ్చిస్తున్నాడు.
ఆ.
ఈ ఇచ్చేది ఏ లేదని ఎందుకు అనాలే?
ఆ. జగన్ అయితే మళ్ళీ గెలిపించుకుంటావు.
ఇచ్చినాడు.
జగన్ మళ్ళా గెలిపించుకుంటావు నువ్వు.
గెలిపించుకోవాలనే మళ్ళా.
ఓకే అమ్మా.
ఆ, నమస్తే.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంది నీకు?
జగన్ వచ్చే మేలు.
ఎందుకనమ్మా?
మేము చెప్పేది జగన్ చెప్పేస్తాం మేము.
ఎందుకనమ్మా?
ఎందుకు నాకు అమ్మఒడి వేసినాడు పదహైదు వేలు.
ఆ.
పిల్లలకు చదువు బాగుంది, చదువుకు అన్ని ఇచ్చినాడు.
ఉమ్. ఉమ్.
నాకు ఆ జగన్ వచ్చినే మేలు.
జగన్ వచ్చినా మీకు ఇంత జరిగింది.
నాకు జగన్ వచ్చింటేనే ఇంత జరిగింది.
మరి చంద్రబాబు వస్తే ఇంకా ఇంకా మెరుగ్గానే చేస్తున్నాడు కదా, నమ్ముతారు చంద్రబాబు?
నమ్మలేము మేము, నమ్మం.
ఎందుకని?
ఎందుకని ఇది చెప్తాడు ఇచ్చావని, లాస్ట్కి ఇయ్యడు, ఇవ్వడు, మాకు తెలుసు.
ఉమ్. ఇవ్వడు. ఆ. అంటే చంద్రబాబు అన్నాడు ఈసారి నేనే గెలుస్తాను, ఈసారి నేనే గెలుస్తాను,
మూసిపెట్టి
ఉం?
ఈసారి నేనే నేనే చంద్రబాబు కూడా ఈసారి నేనే గెలుస్తాను కదా.
కాకి లెక్క.
మేమందరం ఇచ్చనే కదా గెలిచేది.
ఆ, మీరైతే ఓటేరు చంద్రబాబుకి.
ఆ. మేము జగన్కి ఇచ్చాం.
ఆ.
ఉం.
మరి పవన్ కళ్యాణ్ ఉన్నాడు,
పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? పవన్ కళ్యాణ్ కూడా వేయం మేము.
మరి వైసీపీ అని గుడ్డలు ఇప్పు కొడతారు, రోడ్లు ఏమి తిప్పు కొడతారు అన్నారు.
ఎలా అన్నాడు పవన్ కళ్యాణ్ అన్నాడా?
ఆ.
పవన్ కళ్యాణ్ రమ్మని మేము కొడతాం ఇక్కడ.
ఆ.
ఆ.
ఎందుకంత ధైర్యం మీకు జగన్ అంటే అంత ధైర్యం?
జగన్ అంటే మాకు ధైర్యం, గుండె ధైర్యం.
ఆ.
జగన్ అన్న అంటే మాకు ధైర్యం. ఆవు ఆవు ధైర్యం.
ధైర్యం గుండె ధైర్యం మీకు. మరి జగన్దే ఈ ట్యాప్ ఇది జగన్ వచ్చినాక మన రాష్ట్రం అప్పులు పాలవుతుంది అంటున్నారు కదా,
అప్పుల పాలు ఎవరైతున్నారు?
రాష్ట్రం ప్రజలు అందరూ అప్పులు పాలవుతున్నారు.
ఎవరు ఎవరు అప్పుల కా- పాలు కాలే.
మీకైతే మంచిగా ఉంది, మళ్ళా జగన్ రావాలనుకుంటున్నారు.
మాకైతే మంచిగా ఉంది. మాకు జగనే రావాల.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గెలుస్తారమ్మా?
ఆ?
మీ ఎమ్మెల్యే నాని, గంగుల నాని గెలుస్తాడా?
మా ఎమ్మెల్యేనా నాని గెలుస్తాడు.
గెలుస్తాడు.
మేము ఎచ్చాం, గెలుస్తాడు.
ఉం.
ఆ.
మీదే ఊరు?
ఎర్రగుంట్ల. ఆవు మాది ఎర్రగుంట్లే.
నమస్తే అమ్మా.
నమస్తే నాయన.
ఓకే, జగన్ పరిపాలన ఎట్టుందమ్మా?
బాగుందిలే.
బాగుందా? పింఛన్ ఇస్తున్నారు నీకు?
ఇస్తున్నారు.
ఎట్టిస్తున్నారు పింఛన్ నీకు?
మామూలుగా ఇస్తున్నారు.
ఇంటికి వచ్చేస్తున్నారు?
ఇంటికే.
చంద్రబాబు ఎలా ఇచ్చారు పెన్షన్ నీకు?
అప్పుడు ఏడదిలే రెండు వందలే.
ఆ! అప్పుడు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళ?
ఉహు.
ఆ! ఇప్పుడు ఇంటికి వచ్చేస్తున్నారు.
ఉమ్.
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే గెలుస్తారులే, గెలిపించుకుందాం.
జగన్ మళ్ళా గెలుస్తాడా? జగన్ గెలిపించుకుంటా మరి? మరి జగన్ కాదు చంద్ర చంద్రబాబు ఓడిస్తాడు జగన్.
వా- వాళ్ళ అదృష్టం నాయనా, మనం వేసేదేమో వేస్తాము.
ఆ, మీరు జగన్ జగన్ చేస్తావు.
ఉమ్.
జగన్ రౌడీ పార్టీ గోండా పార్టీ అన్నారమ్మా.
ఏమోనైనా అవన్నీ మాకేం తెలుసు.
ఆ, మీకే బాగుంది పార్టీ.
ఆ. ఉమ్.
జగన్ మళ్ళీ గెలవాలనుకుంటున్నావు.
ఆ.
మరి చంద్రబాబు అన్నాడు ఇంకా మంచి పథకాలు ఇస్తాను గెలిపిండి అన్నాడు.
ఉమ్.
నమ్ముతావు చంద్రబాబుని?
ఏం నమ్ముతావు? ఎందుకని ఎట్లా నమ్ముతావు?
ఓ-
ముందు పెట్టేటోళ్ళనే చూడాలి కానీ పెట్టనోళ్ళు ఎట్లా చూస్తావు?
ఓకే అమ్మ, మీరు జగనే కావాలంటావు.
ఉమ్.
ఓకే అమ్మ.